హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పెట్టుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి మా అక్క వాళ్ళతో ఏకాదశి పండగ రోజు అందరం కలిసి పేలాల లడ్డూలు చేసామన్నమాట. ఆ వీడియో పోస్ట్ చేస్తున్నాను, తప్పకుండా ఎండింగ్ వరకు చూడండి. ఎవరికైనా పేలాలు లడ్డు ఎలా చేయాలి అని తెలియని వాళ్ళకి ఈ వీడియో చూస్తే తప్పకుండా ఎలా చేయాలో తెలుస్తుంది. అలాగే మేము తోడికోడళ్ళము ఎంత హ్యాపీగా ఎంత సంతోషంగా ఒకే చోట ఉండి చేసుకుంటామనేది కూడా మీకు తెలుస్తుందన్నమాట. సో వీడియో అయితే తప్పకుండా ఎండింగ్ వరకు అయితే చూసేయండి. పండగ రోజు అయితే ఉదయం అయితే ఇంట్లో పని అంతా చేసేసుకొని ఇంటి ముందు చక్కగా ముగ్గు వేశానండి. పెద్ద ముగ్గు వేద్దాం అనుకున్నాను, కానీ ఫుల్ గాలి అనమాట. ఇంకా గాలికి ముగ్గు పొడి అంతా సైడ్కి వెళ్ళిపోతుంది. అందుకని చెప్పేసి సింపుల్గానే ముగ్గు వేసేసి పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఆ రోజు పానకం పెట్టాను అనమాట స్వామికి. అలాగే పెసరపప్పు టెంకాయ కొట్టేసుకొని చక్కగా పూజ చేసుకొని ఇంట్లో పని అంతా చేసుకున్నాను. పని చేసుకున్న తర్వాత అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. రెండో అక్క పేరు జ్యోతి, అందరికి ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది, అప్పుడప్పుడు వీడియోలలో కనిపిస్తూ ఉంటారు కదా మా అక్క వాళ్ళు. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళానమాట. మా అక్క ఈరోజు పేలాల లడ్డూలు చేద్దాము రాండి అంటే, సరే అక్క నేను కూడా వస్తాను, నేను కూడా వీడియో తీస్తాను, మన సబ్స్క్రైబర్స్కి చూపిస్తాను, చాలామందికి తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా చూసి నేర్చుకుంటారని చెప్పానమాట. సరే రా అని చెప్పింది. వెళ్ళేసరికి మా అక్క అయితే జొన్నలన్నీ కొలిసి కడిగి పెట్టిందనమాట. చిట్టి ఉంటుంది కదండి, చిట్టితో 5 చిట్లు తీసుకుందనమాట. అది శుభ్రంగా కడిగేసి ఇలా ఒక గిన్నెలో వేసి పెట్టింది. గిన్నె నిండా నీళ్ళు పోసిందనమాట. నీళ్ళు పోసి స్టవ్ మీద పెట్టాలి కొద్దిసేపు, అంటే జస్ట్ అవి బాగా ఒక ఉడుకు ఉడికే వరకు అయితే మనము పొయ్యి మీద పెట్టేసి ఉడికించాలన్నమాట. మా అక్క అయితే పేలాల లడ్డూలు చాలా బాగా చేస్తుందండి. మనకు కూడా సబ్స్క్రైబర్స్కి ఉపయోగపడుతుందని చెప్పేసి వీడియో అయితే చేశానన్నమాట. ఇలా నిండా నీళ్లు పోయాలండి. గిన్నె నిండా నీళ్లు పోసి బాగా కొద్దిసేపు అయితే ఉడికించాలన్నమాట. మనం 5 గ్లాసులు ఏ దాంతన్నా
ఎక్కువ నీళ్ళు పోయాలా?
బాగా పొర్లాలి ఇట్లా ఇట్లా.
తీసుకోండి, మనం ఎన్ని తీసుకుంటే అన్ని సమానంగా బెల్లం కూడా తీసుకోవాలన్నమాట. బెల్లం కొద్దిగా ఎక్కువ ఉన్నా పర్వాలేదు, బాగానే ఉంటుంది. కానీ ఇవి చాలా హెల్త్ అన్నమాట. జొన్న పేలాల లడ్డూలు అసలు చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడా.
పొర్లినాక దించి మళ్ళీ కాస్త ఆరబెట్టేసి ఇంకా పెన్నెం పెట్టుకోవాలి.
అవునా
భలే లేట్ ప్రాసెస్. వెద్దిన మూత.
కదా, ఆరబెట్టినప్పుడు ఇంటికి పోయొచ్చాలి, పోయి బియ్యం కడిగి. అక్క కూడా పూజ అంతా నీట్గా చేసేసుకుందండి. అక్క వాళ్ళ పూజ గది, అక్క వాళ్ళు పెద్ద ఇల్లు కడుతున్నారనమాట ఇప్పుడైతే, అందుకని చిన్న కింద ఉన్నారనమాట. ఇల్లు అయితే పైన అంతా రెడీ అవుతుంది.
చూడండి, ఇలా బాగా హైలో ఫ్లేమ్ పెట్టేసి ఇలా బాగా ఉడకనివ్వాలన్నమాట. ఉడకనిచ్చి కొద్దిసేపు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వాటిని వడగొట్టుకోవాలి. అంటే ఆ నీళ్ళన్నీ పోయిన తర్వాత జస్ట్ ఒక 5 నిమిషాలు ఆరనిచ్చి మనం పేలాలు అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. అదంతా కూడా మీకు చూపిస్తాను. ఇవి మాత్రం చాలా హెల్తీ అండి. చిన్నప్పటి నుంచి కూడా మేము చిన్నగా ఉన్నప్పుడు కూడా మా అమ్మ వాళ్ళు బాగా చేసేవాళ్ళు అనమాట. ఏకాదశి పండగ వచ్చిందంటే ముందు రోజే పేలాల లడ్డూలు చేసుకునేవాళ్ళు. మంచిగా పేలాలు వేయించి పొయ్యి మీద బాగా చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు చాలా తక్కువ అయిపోయాయండి ఇవన్నీ చేయడం కూడా. అందరు మర్చిపోతున్నారు కూడా, ఎలా చేయాలి ఏంటి అనేది కూడా చాలా మందికి తెలీదు. కానీ ఇప్పుడైతే మాత్రం మంచిగా ఇప్పుడు సోషల్ మీడియాలో యూట్యూబ్ అక్కడ ఇక్కడ చూసి కొద్దిమంది అయితే చేస్తున్నారు. ఇళ్ళల్లో కొద్ది కొద్దిగా తన వరకన్నా చేసుకొని తింటున్నారనమాట. సో అది కూడా మంచిదే కదండి, రాని వాళ్ళకి నేర్చుకోవడానికి కానీ లేదా హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. సో మనం కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు, కానీ కొద్దిగా లేట్ ప్రాసెస్ అంతే తప్ప, కానీ చాలా మంచిదన్నమాట. హెల్త్కి మంచిది, ప్లస్ చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. చూడండి, అలా బాగా ఒక ఉడుకు ఉడికిన తర్వాత చిల్లుల బౌల్లోకి తీసుకొని వాటర్ అంతా తీసేయాలి. తీసేసిన తర్వాత జస్ట్ మనమేం ఆరబెట్టాల్సిన అవసరం లేదు, అలా ఫ్యాన్ కింద పెట్టేస్తే సరిపోతుంది. అవి ఆరిన తర్వాత మనం పేలాలు తయారు చేసుకుందాము. ఆలోపు బెల్లాన్ని అయితే దంచుకొని మనము ఈ చిట్టి ఇది చిట్టి, ఈ చిట్టితో 5 చిట్లు తీసుకుంది అక్క జొన్నలు. ఇదే చిట్టితో బెల్లం కూడా 5 చిట్లు తీసుకోవాలన్నమాట. జొన్నలు ఏ దాంతన్నా తీసుకోండి, ఒక బౌల్తో తీసుకోండి, ఏమైనా తీసుకోండి. ఎన్ని తీసుకుంటే అన్ని సమానంగా బెల్లం అయితే మనం బాగా మెత్తగా దంచి పెట్టుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ మిక్సీకి వేయాలన్నమాట. మనం లావు లావు దంచి పెట్టుకుంటే మిక్సీలో వేస్తే మిక్సీ పాడవుతుంది. కాబట్టి మెత్తగా బెల్లాన్ని అయితే దంచి పెట్టుకొని ఇలా కొలుచుకొని పక్కన పెట్టేసుకోవాలి. కొద్దిగా ఒక హాఫ్ చిట్టి బెల్లం మిగిలిన వేసుకోవచ్చు, ఏం కాదనమాట, బాగానే ఉంటుంది. కొద్దిగా స్వీట్ ఉన్నా పర్లేదు, బాగుంటుంది అనమాట. కానీ కరెక్ట్గా అయితే వేసామన్నమాట. ఇక్కడ మా మూడో అక్క అయితే ఇంకా ఎండు కొబ్బరి అంతా బాగా 2 గిన్నెలు ఎండు కొబ్బరి తురుము పడుతుందన్నమాట. బాగా కొబ్బరి వేసుకొని చేసుకుంటే కూడా పేలాల లడ్డూలు బాగుంటాయి అన్నమాట. సో అలా కొబ్బరి కూడా తురుము పట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకా జొన్నలు ఆరిపోయాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టేసి బాగా హీట్ ఎక్కనివ్వాలండి. బాండి హీట్ ఎక్కితే జొన్నలు కొంచెం మందం కదా, అవి హీట్ ఎక్కడానికి టైం పడుతుంది కాబట్టి బాండి బాగా కాలనివ్వాలి. కాలిన తర్వాత అప్పుడు కొన్ని కొన్ని జొన్నలు వేసుకొని మనం పేలాలను అయితే రెడీ చేసుకోవాలి. రొట్టెల పెన్నం మీద వేసుకోవచ్చు, అక్కడ దాని మీద కూడా బాగానే వస్తాయి. కానీ అవి చిట్లు పక్కకి వెళ్ళిపోతాయేమని చెప్పేసి ఇలా కొద్దిగా లోతున్న బాండీని అయితే తీసుకున్నాం అనమాట. దేంట్లో చేసుకున్నా పర్వాలేదు, బాగానే వస్తాయి. ఇప్పుడైతే ఇంకా మధ్య మధ్యలో కలుపుతూ మనం చేసుకోవచ్చు అనమాట. విష్ణుమూర్తికి చాలా ఇష్టం అంటండి పేలాలు. పెద్దలు చెప్తూ ఉంటారు కదా, పేలాల పిండిని ఖచ్చితంగా దేవుడికి పెట్టాలి అని చెప్పేసి. సో ఆ విధంగా కూడా ఏకాదశి పండగకు చేసి పెడుతుంటారనమాట.
మళ్ళా మాడిపోతే సిమ్ములో పెట్టవా జ్యోతక్క?
సో ఇలా మూత పెట్టేయాలండి, లేకుంటే అవి చిట్లి అన్నీ పైకి వస్తాయన్నమాట.
సౌండ్ వస్తుంది.
ఇప్పుడు వంట పట్టుకొని తీయాలంటారు మోయ్.
అంత అదే అంటే వస్తాయి.
నాకు అక్కడ తోలితే నాకు కూడా భయం అవుతారు.
అందుకే అది బోర్లిచ్చుకుంటా.
ఆ,
ఇద్దునా?
నాకు అట్లా ఎగిరి చేప పడే భయం అవుతుంది. అట్లా ఎగురుతాయి కదా చేపను చురుకులు అట్లనే ఎగురుతాయి.
ఇవి కూడా భలే సురుకు సురుకు పాపా.
ఇవి కూడా మంట తగ్గిస్తుంది.
ఆ, అందుకే నాకు భయం జ్యోతక్క. గెలుకు జ్యోతక్క, లేకుంటే గెలకవా మా ఓ జ్యోతక్క చిరుతనే జ్యోతక్క.
అన్నీ కింద పోతాయి మూత పెడితే.
భలే సురుకు. మిక్సీకి వేసినాక.
ఆ, ఎందుకు ఉత్తవే పెట్టుకో మంచి. ఇవే అన్ని మొత్తం అవుతాయి జ్యోతక్క.
మొత్తం అవుతాయి పాప.
ఆ,
కడిగి పోసి చేసినటివి మొత్తం కావు, ఇవైతే ఆల్మోస్ట్ మొత్తం అవుతాయి.
అవుతాయా?
కానీ నీళ్ళలోనా?
ఆహా, అదే ఇంకా ఏమన్నా తక్కువ పడుతుందేమో అని.
అక్కా చెల్లెళ్ళం కలిసి చేసిన,
అమ్మ నేను చేయలేదు.
కొబ్బరి తురిమిందా?
అన్ని ఇంకా
అక్కా చెల్లెళ్ళు కలిసి చేసిన ఏం పేరు దాని పేరు?
పేలపిండి.
పేలపిండి. ఫ్లాపా హిట్ట?
ఇటు
హిట్. ఫ్లాపా హిట్ట?
హిట్.
ఇటేలే.
హిట్. పేలకుంటే ఫ్లాప్.
ఇదే చంపిందామే జ్యోతక్క.
నేను చూడలే చూడు ఈ సీరియల్.
తిరుగు.
నేనే ఎత్తు కనపడుతున్నానే.
నువ్వు ఎత్తే ఉన్నావు కదక్క.
దూరం ఉంటాను.
కాదు, మాకన్నా హైట్ ఏం పర్వాలేదురా, ఏం కాదురా.
మధ్యలోకి రా. తమ్నేలుకు.
చాలు ఇంకా.
తమ్నేలు.
సరిపోదు.
ఏమేమి మారుతున్నాయో, వాసన వస్తుంది.
చూడు జ్యోతక్క, నాకు అట్లా చిట్టే భయం ఆ
అబ్బా,
ఏమైనా రాలే.
చేపలు చిట్టి నాకు భయం.
బాగా వచ్చింది.
పెన్నం కాలాలి పాప.
బాగా వచ్చినాయి. ఫస్ట్ ట్రిప్ కదా అట్లా.
ఏమో చిడుతున్నాయి ఇంకా వేడికి అన్ని వచ్చినాయా?
ఓ ఓ ఓ ఓ.
భలే చురుకు,
వస్తాయి ఆడాడ.
ఆ?
భలే చురుకు ఇవి.
ఆ. బాగున్నాయి జ్యోతక్క. నేమానా జ్యోతక్క?
అన్నీ రా, ఏం కాదు.
ఏమొద్దు. అమ్మోళ్ళు దాన్ని సపరేట్ చేసి వచ్చిన జొన్నలతో చేస్తారు తెలుసా?
ఏంది జ్యోతక్క?
అవి సపరేట్ పేలపిండి కడతారు.
ఇలా జొన్నలన్నీ వేయించి పేలాలను పక్కన పెట్టుకోవాలండి. అన్నీ వేగకపోయినా ఏం పర్వాలేదు, మధ్య మధ్యలో అక్కడక్కడ జొన్నలున్నా ఏం కాదు.
ఏందది?
వెనకాల.
యాలకుల పొడి, శొంఠి కూడా వేసినావా?
ఏంది మిరియాల పొడి ఒక చుక్క వేసినావు కదా
కొంచెం.
మిరియాల పొడి కొద్దిగా, ఏం కాదులే చెప్పకుండా.
అంతేలే. ఇది ఏంది?
మిరియాల కొద్దిగా, మిరియాల పొడి.
సోంపు తెస్తా ఉండు, మళ్ళీ చాలా అంటారు.
మిరియాల పొడి ఎందుకు?
వాతం లేకుండా.
సోంపు ఎందుకు?
వాము లేకుండా.
అరుగుదలకు సోంపు,
సువాసనకు యాలకులు.
సువాసనకు యాలకులు.
కొబ్బరిలో కొద్దిగా యాలకుల పొడి, అలాగే కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా సోపు అన్నీ వేసేసుకోవాలన్నమాట. యాలకుల పొడి కొద్దిగా ఎక్కువ వేసుకుంటే స్మెల్ బాగుంటుంది. ఇవన్నీ వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు జొన్నలు వేగేలోపు మేమైతే టీ చేసుకొని ముగ్గురం అక్కా చెల్లెళ్ళం అయితే తాగుతున్నాం అనమాట. మా అక్క అయితే టీ సూపర్గా పెడుతుందండి, చాలా బాగుంటుందన్నమాట. మా అందరికీ కూడా ఆ టీ అంటే చాలా ఇష్టము, చాలా బాగా చేస్తుంది మా అక్క అయితే. ఇప్పుడు జొన్నలన్నీ వేయించడం అయితే అయిపోయిందనమాట. వేయించిన వాటిని మనము మిక్సీలో వేసుకోవాలి. బాగా మెత్తగా వేసుకొని బెల్లం కూడా ఉంటుంది కదా, బెల్లం కూడా అన్నీ కలిపేసి వేసుకోవాలి. చూసారుగా, ఇలా పౌడర్ను మెత్తగా వేసేసుకోవాలండి. బాగా మెత్తగా ఉండాలి పౌడరు. అలాగే తర్వాత బెల్లం కూడా ఉంటుంది కదా, అన్నీ కలిపి వేసేసుకుంటే సరిపోతుంది. అన్నీ వేసుకొని ఒక బేషన్లోకి అయితే తీసి పెట్టుకోవాలి. వీటిని అన్నీ వేగడానికి వేయించి అన్నీ చేసేలోపు పక్కనైతే కొద్దిగా పాలు అయితే కాంచుకొని పెట్టుకోవాలండి. ఎందుకంటే ఈ ఉండలు కట్టడానికి పాలు మనకు అవసరం అన్నమాట. పాలతోనే మనమైతే ఉండలు కట్టాల్సి ఉంటుంది కాబట్టి కొంచెం పాలు వేడి చేసుకొని గోరువెచ్చగా అయితే పక్కన పెట్టేసుకోవాలన్నమాట. సో ఈ లడ్డూలు మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. ఇది మనం ఎప్పుడు చేసుకోమండి, ఓన్లీ ఏకాదశి పండగకి ఎక్కువ చేసుకొని తింటూ ఉంటారనమాట. అసలు పల్లెటూళ్ళలో అయితే చాలా బాగా చేస్తారండి. ఒకప్పుడు మేము చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు మా అమ్మ వాళ్ళైతే ఎన్ని లడ్డూలు చేసేవాళ్ళు అనమాట. ఏకాదశి వస్తుందంటే 2 రోజుల ముందే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకొని అసలు బాగా మంచిగా చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఆ పల్లెటూళ్ళలో కూడా చాలామంది మానుకున్నారు చేయడము. సో ఇవైతే మాత్రం చాలా హెల్తీకి మంచిది, తప్పకుండా మనం అప్పుడప్పుడు చేసుకొని తింటే కూడా చాలా మంచిదన్నమాట. కానీ ఎవరు మామూలుగా మధ్యలో చేసుకోరు, ఖచ్చితంగా ఏకాదశికి అయితే ఇది లడ్డూలు అయితే చేసుకొని తింటారనమాట.
నువ్వు ముందు పోతావు. ఆడ పని చేయి, ముందు పో నవ్వినావు కానీ.
దేవుడికి కూడా నైవేద్యంగా పెడతారు, అలాగే మనం కూడా చేసుకొని తినచ్చు అనమాట.
ఎట్లనో అక్క గెలకని నాకేం తెలుసు.
చాలా మంచిదండి.
గెలకని ఏమంటుంది, ఈ నుసి చూడటం ఫస్ట్ టైం అంటుంది.
సో ఇలా అన్నీ పక్కన పెట్టేసుకున్న తర్వాత పాలు కాంచుకొని ఇట్లా కొద్ది కొద్దిగా పాలు వేసుకొని ఉండలు అయితే కట్టుకోవాలి.
ఈ నుసి చూడటం ఫస్ట్ టైం అంటుంది.
పెద్దగా పాలు కూడా పట్టవు, రవ్వ లడ్డు పట్టినట్టు కూడా పట్టవు.
అంటే ఊరికనే ఉంట కడుతుంది జ్యోతక్క.
ఊరికనే ఉంటుంది సార్, ఎక్కువ పాలు అవసరం లే.
నీకు ఒక ట్రిక్ చెప్తున్నా,
చెప్పు.
ఎక్కువ పాలతో కడితే గట్టిగా కాకుండా ఉంటాయి. ఒక 2 కట్టి సపరేట్గా పెట్టి చూడు. అంటే ఎక్కువ అంటే మరి జోరుగా కాదు, ఇట్లా పొడిగా లేకుండా కొద్దిగా జోరు కలిపితే మెత్తగా ఉంటాయి.
అవులే అవులే. ఆహా, కట్టుదాంలే అట్లా.
ఒక 4-5 కట్టి పక్క చూడు, దీనిలకు దానిలకు మనకు ఐడియా కరెక్టా కాదా అని తెలుస్తుంది.
కలిపినే చేసి.
సన్నవి జ్యోతక్క అడిగిన.
అర్థం సరిపో అంత.
చాలు.
సార్లే పంచనిక మరి లా బాగుండు.
చూడే ఎట్లా చెప్తాదో.
ఏ మరి కరెక్టే.
పంచనీకి కూడా మనసు రావాలి.
నీకైతే ఉందా? లేదు కదా, నాకు కూడా లేదు.
నాకు లేదు, చేసే ఓపిక లేదు.
అంటే నేను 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 చెయ్యను, పంచను.
ఆమెకు ఓపిక ఉంది, అన్నీ పెడతాది.
ఒకవేళ చేస్తే మనోళ్ళకి మటుకు ఏదన్నా రెండు పెడతా కానీ అంత పంచంత చేయనులే నేను. నాకెవరున్నారు అక్కడ పంచనీకే?
ఈడ ఎవరున్నారు లేవే.
నేను తోలుకొచ్చా అందరినీ.
కరెక్ట్ పాప, పాప నేను తోలుకొస్తా బాబా.
ఒక రాండి అక్క మా చెల్లెలా పెడతా, రాండి అక్క అందరు రాండి అక్క అని చెప్తా, బొట్టు పెట్టి తోలుకొచ్చా.
ఖచ్చితంగా తోలుకొని పోదాం. రేపు శనగపాయల పైసము కుక్కర్ నిండా చేయలచ్చు.
నేను.
తోలుకు రాలేదంటే చూడు మళ్ళా.
సో ఈ విధంగా అయితే అక్క చెల్లెళ్ళం అందరం నవ్వుకుంటూ అవి ఇవి మాట్లాడుకుంటూ పేలాల పిండినైతే ఉంటలుగా లడ్డూలుగా కట్టి అన్నీ పక్కన పెడుతున్నాను అనమాట. చాలా బాగున్నాయండి అసలు, సూపర్గా వచ్చాయన్నమాట. బెల్లం కానివ్వండి, కొబ్బరి, యాలకుల పొడి అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి అన్నమాట. మీరు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. జొన్నలుంటే ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు అనమాట. కడగడము, వాటిని కొద్దిసేపు ఉడకబెట్టి వడబోసి మళ్ళీ వాటిని వేయించుకొని అలాగే సరిపడా బెల్లం వేసుకొని మిక్సీ వేసేసుకోవడమే. అలాగే ఎండు కొబ్బరి పొడి, యాలకుల పొడి, అలాగే కొద్దిగా మిరియాల పొడి, సోపు, ఇవన్నీ మిరియాల పొడి ఇవన్నీ ఎందుకంటే గ్యాస్ ట్రబుల్ రాకుండా, అలాగే ఏమన్నా మనకు వాతం రాకుండా ఇవన్నీ ఉండడానికి ఇవన్నీ వేస్తామన్నమాట, రాకుండా ఉండడానికి. కాబట్టి ఇవి కూడా కొద్ది కొద్దిగా వేసుకోవచ్చు. సో ఈ విధంగా ఈజీగా ప్రాసెస్ అయితే ఉంటుందండి. అందరు తప్పకుండా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది ఈ లడ్డూలు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మేము అక్క చెల్లెలం ఆడుతూ పాడుతూ ఇలా ఏకాదశికి అయితే పేలాల లడ్డూలు అయితే తయారు చేసామన్నమాట. చాలా బాగా వచ్చాయి లడ్డూలు, సూపర్ టేస్ట్ అనమాట. అసలు ఎంత కరెక్ట్గా సరిపోయిందండి బెల్లము, అసలు ఎంత బాగున్నాయో మెత్తగా, అసలు చాలా బాగున్నాయి అన్నమాట. ఏకాదశి పండగనే కాదు, మనం ఎప్పుడైనా హెల్తీ ఫుడ్ చేసుకొని తినచ్చు. ఓపిక ఉండాలి అంతే, చేసుకోవడానికి మనకు ఓపిక ఉండాలి. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఇలా మేము అక్క చెల్లెళ్ళం తోడికోడళ్ళం కలిసామంటే ఇంకా మాటలే మాటలు అనమాట. గంటలు గంటలు ఇంకా వ్యవహారమే చేస్తూ ఉంటాము. కానీ పనులు అయితే చేస్తూ ఉంటాం, పనులు మాత్రం ఎక్కడ బ్రేక్ పెట్టాం. పనులు చేసుకుంటూ మాటలు వ్యవహారాలు ఎంత ఉంటాయి అన్నమాట. అసలు అంత టైం పాస్ అవుతుందన్నమాట మేము కలిసామంటే. ఇంకా నవ్వులు జోకులు ఏదో ఒకటి వేసుకుంటూ మాట్లాడుతూ పనులు చేసుకుంటుంటాము. చాలా హ్యాపీగా ఉంటుందండి. ఎవరుంటారు చెప్పండి ఈ కాలంలో తోడికోడళ్ళు అంటేనే కొట్లాటలు, మాట్లాడకపోవడం ఇలా ఉంటుంది. కానీ మేము అలా కాదనమాట. కలిసినప్పుడు మాత్రం చాలా హ్యాపీగా పనులు చేసుకుంటూ ఉంటామన్నమాట. చాలా బాగుంటామండి. సో ఇది వీడియో ఏకాదశి పండగ రోజు మేము ఇలా అందరం కలిసి అక్క చెల్లెళ్ళము రవ్వల సారీ ఏం లడ్డూలు <laughs> పేలాల లడ్డూలు తయారు చేసామన్నమాట. సూపర్ టేస్టీగా ఉన్నాయండి. నేను వెంటనే మీకు టేస్ట్ చేసి కూడా చూపిస్తాను. చాలా అంటే చాలా బాగున్నాయి అసలు, స్మూత్గా మెత్తగా బాగున్నాయి అన్నమాట.
సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఏకాదశిగానే కాదు, ఎప్పుడైనా ఈ వీడియో చూసిన వెంటనే కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. ఆగండి ఆగండి, తప్పకుండా ఈ లడ్డూలు అయితే ట్రై చేస్తారు కదా, తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎప్పుడైనా సరే మీరు తిన్న తర్వాత తప్పకుండా ఈ వీడియోకి వచ్చి ఎలా ఉన్నాయి లడ్డూలు అని కామెంట్ అయితే చేయండి. సో చూసిన ప్రతి ఒక్కరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, చూడకుండానే లైకులు కొట్టకుండా వెళ్ళిపోతున్నారు అన్నమాట. తప్పకుండా చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మన ఛానల్ కొద్దిగా గ్రోత్ అవుతుందన్నమాట. సో ఇదండి వాళ్ళ వీడియో. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.